కళలు, కళాకారులను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్న అంబికా సంస్థల సేవలు అభినందనీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఏలూరులోని వైఎంహెచ్ఏ హాల్లో నాలుగు రోజుల పాటు నిర్వహించిన జాతీయ స్థాయి తెలుగు నాటక పోటీలు మంగళవారంతో ముగిశాయి. ఈ సందర్భంగా నాలుగు రోజుల పాటు కళా ప్రేక్షకులను కనువిందు చేసిన నాటక పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన కొలుకులూరు శ్రీ సాయి ఆర్ట్స్ ప్రదర్శించిన జనరల్ బోగీలు, వీరన్నపాలెం కళానికేతన్ ప్రదర్శించిన ఋతువులేని కాలం నాటికలు ఆహుతుల్ని ఆకట్టుకున్నాయి. అనంతరం ఈ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విజేతలకు అంబికా బ్రదర్స్ మరియు వైఎంహెచ్ఏ కమిటీ సభ్యులు బహుమతులను ప్రదానం చేశారు. అలాగే ఉత్తమ నటీనటులకు కూడా పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమాలను ఇంతటి ఘనంగా నిర్వహించేందుకు విశేష కృషి చేసిన కేవీ సత్యనారాయణ కాజావాలీలను ఘనంగా సత్కరిస్తూ ప్రత్యేకంగా అభినందించారు.
డాక్టర్ వాళ్ళు
జన్మన పానిగ్రహ డాక్టర్.
పక్షులు ఒకే గూటికి చేరుతాయంటే ఇదే కాబోలు. ఎందుకో మనిషి కలగాలంటే అత్తయ్య టిఫిన్ చేస్తారా అత్తయ్య అనుకున్నాను. Now it's good. నువ్వు డాక్టర్, నేను నిన్ను పేరు పెట్టి పిలిస్తే నాకు వయసు తగ్గిన ఫీలింగ్.
తను నిద్రలేసేసరికి మనం దానికి మంచి సంబంధం చూసేయాలి.
ఏంటి నిద్రలేదు దగ్గర సంవత్సరాలు గడుస్తున్నా పెళ్లి సంబంధాలు కుదిరి చావడం లేదు. అలాంటి నీ కూతురు నిద్ర లేచేసరికి పెళ్లి సంబంధం చూసేస్తావా?
నువ్వు ఈ మాట అంటావని నాకు తెలుసురా. అందుకే ఈ చెప్తున్నారు ఆయన దగ్గర మంచి మంచి సంబంధాలు ఉన్నాయండి.
పెళ్లిలే కాకుండా కస్టమర్ సాటిస్ఫై కాకపోతే విడాకులు కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాం. పెళ్లికి సంబంధించిన వ్యవహారాలు అంటే హాల్ బుక్ చేయడం, బంధువులు ఇన్విటేషన్ పంపించడం, గుడి ఏర్పాటు, పెళ్లి మంటపాలు, భోజనాలు, పెళ్లి చేసే పంతులు గారి దగ్గర నుండి వంటల్లో వాడే మెంతుల వరకు మాదే బాధ్యత. పెళ్లి వాళ్ళు ఆడపెళ్లి వారైనా మగ పెళ్లి వారైనా కేవలం.
ఎంతో ఇష్టపడేవారు, ఇంటిని ఎంతో ప్రేమించేవారు. ఇప్పుడు మనుషులే ప్రేమించడమే కష్టంగా ఉంది. ఇక ఇంటినే ప్రేమిస్తారు. మురళి, నాకు బాగా వస్తుంది, కలెక్టర్ చేసుకోవద్దు. ఒక్క మాట అడుగుతా చెప్పు, మీ నాన్నంటే కోపం ఒక్క కూడా నీకు రాసిచ్చడానికి సిద్ధపడితే అది తీసుకోవడానికి నీకు అసహ్యంగా ఉంది. నీకు తీసుకోవడానికి కాబట్టి
ఈ రోజు నాకు వచ్చింది. మా ముగ్గురికి మాత్రమే తెలిసిన నిజాన్ని నీకు ఇప్పుడే చెప్తాను.
నాటికంటే నలభై ఐదు నిమిషాలు అయిపోతుంది. నాటకం అంటే రెండున్నర గంటలు నాటకాలు మనం చేస్తూనే ఉంటారు పౌరాణిక నాటకాలు. కానీ తీసుకోవడం జరిగింది. మరొక విషయం ఏంటంటే సమస్య ఎదురవుతుంది. ఆ పహల్గాం దాడిలో నీచ నీచంగా క్రూరంగా వాళ్ళు రాక్షసులాగా మనం ఏమన్నా ఉంటారు. సారీ, లోపల రాక్షసులు మన మన ప్రేతలు తేడా లేదా, ఇలా మనస్తత్వాలు ఏంటి? పసుపు ఆపరేషన్ సింధూర్ ఎవరైతే ఈ టెర్రరిస్ట్ అటాక్ల మీద ఉన్నారో చేసుకుని కరెక్ట్ గా తీసుకెళ్ళి సెక్యూరిటీ అంటారు. అంటే ఒక పక్క కొడితే పక్క కూడా.
అన్ని ఉత్తరాల్లో ఒకటే ఉంది.
ఈ తల్లి వేదన ఆవేదన ఉంటుంది. రైలెక్కి వెళ్ళిన నా కొడుకు ఏమయ్యాడో తెలియదు. యాక్సిడెంట్లో చనిపోతే కనీసం శవాన్నైనా ఇవ్వండి, దహన సంస్కారాలు చేసుకుంటానన్న ఈ తల్లి ప్రార్థన ఉంటుంది ఆ ఉత్తరంలో. కానీ ఎవరు వినరు, వినిపించుకోరు, కనీసం కలవడం లేదు. అయినా నేను గొంతు చించుకొని అరుస్తూనే ఉన్నాను. అలా అరిచిన ప్రతిసారి నా నోరు పట్టి ఇక్కడికి తెస్తూనే ఉన్నాను. మీరు ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా నేను వెళుతూనే ఉంటాను, వెతుకుతూనే ఉంటాను, అధికారులు అడుగుతూనే ఉంటాను, ఎందుకు బాగు చేయడం అని ప్రశ్నిస్తూనే ఉంటాను.
సోది చెప్పడానికి నీకు ఓపిక వినడానికి మాకు లేదు. ఈవిడ గోడ భరించలేక చస్తున్నా.
నా బాధ మీకు
ఆవిడ బాధ అది కాదు, రైలు యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం నష్టపరిహారం కింద అంతో ఇంతో డబ్బులు ఇస్తుంది కదా, ఆ డబ్బులు అందలేదని బాధ.
మీరన్నది నిజమేనండి.